Hello guys, welcome back to my channel and Sai official vlogs. And good morning అనాలా ఈవినింగ్ అనాలా, టైం దాటిపోయిందిగా, గుడ్ మార్నింగే. ఇప్పుడు అప్రాక్స్గా టైం అయితే 12:10 అయింది. నేను ప్రశాంతంగా నిద్రపోతామంటే మా ఫ్రెండ్ ఫోన్ చేసి చారి అని, అరే టీ తాగుదాం రారా అంటున్నాడు. అరే నాకు టీ అలవాట్లేదురా, నేను తాగను రాబాయ్ అంటే మాకు తోడు రమ్మంటున్నాడు. ఏందిరా మీరు అంటే పర్లేదు రా సరదాగా రేపు ఎటు ఆఫే కదా అని చెప్పి చెప్పాడు. సో నేనైతే వాళ్ళ రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నా. వాడిని ఇందాక అనగా ఫోన్ చేసి కిందకి రమ్మని, నేను ఆల్రెడీ వచ్చా అని. సో లైట్ కొంచెం అడ్జస్ట్ అవ్వండి, లైట్లో ఉండి నేను తీయటానికి అయితే ట్రై చేస్తా. లైట్ దొరికింది, ఉండరా నేను వస్తున్నాను అని చెప్పి ఇందాకనగా చెప్పాడు. యాక్చువల్గా అయితే నేను వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్ళలేదు, ఇప్పుడైతే వెళ్తున్నా. ఇప్పుడు వెళ్ళి వాడికి ఫోన్ చేసి అరే ఎంతసేపు వెయిట్ చేయాలి, నా 10 నిమిషాల నుంచి వెయిట్ చేస్తున్నారా అని చెప్పి చెప్తాను. వాడి రియాక్షన్ అయితే ఏందో చూద్దాం. నేను ఆగరా అంటే అరే ఇప్పుడే వస్తారా అనుకుంటా పోతున్నాడు. మరి వాడి వెనకాల నేను పోతున్నా. సరే వాడి దాకా ఏడాక్కడ ఎక్కడి వరకు వెళ్తాడో చూద్దామని నేను కూడా వెళ్తా ఉన్నా. వాడు ఎక్కడైతే ఆగాడో వాడికి అక్కడ తన్నులు పడ్డాయి ఈరోజు.
మనం మన హాస్టల్ ఒకటి చేస్తాడు ఇప్పుడు.
Is the one Roshan. చాలా రోజులు అవుతుంది కదా కనిపించక వీడియోలో. మనుషులేదురా నాయన, ఏకలు ఉన్నట్టు ఎంతమంది ఉన్నారు అర్ధరాత్రి 12:30 టైంలో. అయ్యో మామయ్య ఎప్పుడు చూసినా అద్దంలో చూసుకోవటమేనా?
అర్థం లేదురా. తాగను.
డిస్కషన్ ఎవరెవరు ఏ టీయా పాలా కాఫీయా? సార్ గారు ఏం తాగుతారండి? సరే టీయా కాఫీయా? సరిగా ఉస్మానియా బిస్కెట్స్
ఉస్మానియా దగ్గర ఉంటాయి. ఎందుకు ఉస్మానియా మెడికల్ కాలేజ్ ఉస్మానియా బిస్కెట్స్ ఆడుంటాయి.
కాదు కదా, వాడికి తెలుసు, వాడికి తెలుసు ఉస్మానియా, ఉస్మానియా తెలుసు. Triple A. Gandhi గారు 4 కోతులు, 1 2 3 4.
లేదు శారీస్ కడుతుంది కాబట్టి నేను వీడియోస్ రావా?